బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీలోకి దూసుకుపోతుంది కదా. ఇక గా సందర్భంగానే కేటీఆర్ సారు మీటింగ్ పెట్టి జరసేపు రేవంత్ సార్ నడుచుకొని ఇక ఇవాళ పార్టీ ఎట్లా పనిచేస్తుంది అని చెప్పి మళ్ళీ ఒకసారి తెలంగాణ ఉద్యమాన్ని గుర్తు చేసిండు. మీరు కూడా ఇనుర్రా పారి.
అబ్బా, మన సీఎం రేవంత్ సార్నైతే ఎవ్వరు పట్టించుకుంటలేరు, మంత్రులు పట్టించుకుంటలేరు, పార్టీలున్న వర్కింగ్ ప్రెసిడెంట్లు పట్టించుకుంటలేరు, జనాలు కూడా పట్టించుకుంటలేరు. ఆఖరికి ఇంట్లున్నోళ్ళన్నా పట్టించుకుంటారో లేదో అని నేనంటలేను, BRS working president KTR sir ఈ మాట అంటున్నాడు. అంతేకాదు, మీటింగులు పెట్టి 4-5 పంచు డైలాగులు కొట్టుడు మస్తు ఈజీ, కానీ గీ రాష్ట్రాన్ని పాలించుడు గంత ఈజీ కాదు. రేవంత్ రెడ్డి మొత్తం మజాక్ అనుకుంటున్నాడు అని చెప్పబట్టే కేటీఆర్ సారు.
ఎవరిని ఎవరు బహిష్కరిస్తారో చూద్దాం బ్రదర్. ఎందుకంటే ఆయన ఎవరు దేక్తలేడు, ఆయన బాధ ఆయనకుంది. మంత్రులు పట్టించుకుంటలేరు, పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ పట్టించుకుంటలేడు, ప్రజలు పట్టించుకుంటలేరు, బయటకు పోదామంటే భయం అవుతుంది, ఇంట్లో కూడా పట్టించుకుంటారో లేదో డౌటు. నేనేమంటున్నా అంటే ఈ పిచ్చి మజాకులతో ఎక్కువ రోజులు టైంపాస్ ముచ్చట్లతో గవర్నమెంట్ నడపలేము. బజార్ భాష మాట్లాడడం ఈజీ, కేసీఆర్ గారు ఇదివరకు చెప్పినారు. బజార్ భాష మాట్లాడి నాలుగు డైలాగులు పంచ్ డైలాగులు కొట్టడం ఈజీ, పరిపాలన చాలా కష్టం. అలా కూర్చుంటే తెలుస్తుంది. ఇలా ఎవరి సత్తా ఏందో ప్రజలకు అర్థమైంది. పరిపాలన సామర్థ్యం ఏందో ఇప్పటికే అర్థమైంది. ఇంకా రానున్న రోజులు అన్నీ తేలుతాయి.
గెలిచినప్పటి నుంచి నా మీద పగ పెట్టుకొని అన్నీ మాట్లాడుతున్నాడు. కులగణన సర్వేల పాల్గొనలేదన్నాడు. నా గురించి అంతా ఆయనకు తెలిసే రేవంత్ రెడ్డికి, అయినా కూడా ఎందుకు గీ మజాక్ చేస్తున్నాడు అని అడిగిండు సారు. నిజంగానే బీసీల మీద ప్రేమ చిత్తశుద్ధి ఉంటే 42% రిజర్వేషన్లు ఎట్లిస్తావని అడిగిండు కేటీఆర్ సారు. ఎన్నోసార్లు ఢిల్లీ పోయి ఏం చేసిండు ఆయన, ఇప్పుడు పోయి చేసేది ఏం లేదని కూడా సాఫా చెప్పేసిండు.
ఇప్పుడు కేసీఆర్ గారు కేటీఆర్ గారు పాల్గొనలేదని పదే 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 పాడిందే పాట అంటే అది చెప్తా ఉన్నాడు. నా ఎలక్షన్ అఫిడవిట్లో నా కులం లేదా, నాది ఏం తెలుసుకునేది కొత్తగా ముఖ్యమంత్రి సంవత్సరం నుంచి తవ్వుతూనే ఉన్నాడు నా మీద, ఏం కేసు పెట్టాలని. నా గురించి తెలియదేముంది ఆయనకు? ఆస్తుల వివరాలు ఉన్నాయి, నా కులం పేరు ఉన్నది, నా అన్నీ ఉన్నాయి. ఆయన దగ్గర లేనిదేం పాడైంది? అసెంబ్లీ స్పీకర్ నడితే ఆయన ముఖాన కొడతాడు. నేనేమంటున్నా అంటే చిల్లర మజాకులు చేయొద్దు. ముఖ్యమంత్రి అంటాడు ఈ చిల్లర మజాకులు చేయొద్దు. నీకు బీసీల మీ చిత్తశుద్ధి ఉంటే 42% రిజర్వేషన్ ఎట్లిస్తావో చెప్పు, రాహుల్ గాంధీ ఏం చేస్తాడో చెప్పు, నీ పార్టీ ఏం చేస్తుందో చెప్పు. బీసీల మీద ప్రేమ ఉంటే 42% రిజర్వేషన్ ఇచ్చే మాట నిజమే అయితే ఎట్లా నీ కార్యాచరణ ఏందో చెప్పు.
నీకు దమ్ముంటే మార్చి 10న ఢిల్లీ పోతున్నాము, మాతోనొచ్చి కేంద్రాన్ని ప్రశ్నించు రేవంత్ రెడ్డి అని కూడా కనబట్టే. ఇక అసలు ముచ్చట ఏందంటే పోరాటాల పురిటిగడ్డ తెలంగాణ అని చెప్పుకుంటా మళ్ళొక్కసారి ఉద్యమం రోజులన్నీ గుర్తు చేసిండు కేటీఆర్ సారు.
తెలంగాణ చరిత్ర కనుక చూస్తే ఎన్నో ప్రజాస్వామిక విప్లవ పోరాటాలకు పురిటిగడ్డ తెలంగాణ. తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మొదలు పెడితే ఆ తర్వాత జరిగిన పోలీస్ యాక్షన్, ఆ తర్వాత జరిగిన తెలంగాణ తొలిదశ ప్రజా పోరాటం, ఆ తర్వాత అల్టిమేట్గా కేసీఆర్ గారి నాయకత్వంలో 2001వ సంవత్సరం నుంచి ప్రారంభమై 14 సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేసి చివరికి మరి అల్టిమేట్గా కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకొస్తాడన్నట్టుగా మరి తెలంగాణ తల్లి విముక్తి కోసం ఎదురుచూసే క్రమంలో చరిత్ర ప్రసవించిన ఒక బిడ్డ టీఆర్ఎస్.
ఆఖరికైతే ఒక జబర్దస్త్ మాట చెప్పిండు. గిది కేసీఆర్ సార్ చెప్పిండంట ఆయనకు. ప్రభుత్వాలు గెలుస్తాయి, ఓడిపోతాయి, కానీ జనాలు మాత్రం ఎప్పుడూ ఓడిపోవద్దని చెప్పిండంట కేసీఆర్ సారు.
ఈ సమావేశంలో కేసీఆర్ గారు ఒకటే మాట చెప్పారు, అది చెప్పి నేను ముగిస్తాను. పార్టీలు గెలుస్తుంటాయి, ఓడిపోతుంటాయి. ప్రజాస్వామ్యంలో ప్రజలు గెలవాలి, తెలంగాణ సమాజం గెలవాలి. ఇది మా ఆలోచన విధానం. ఇది బీఆర్ఎస్ యొక్క ఈరోజు సమావేశం యొక్క సారాంశం.
అంతేకాదు, మన అందరం కలిసి తెలంగాణ ప్రజల కోసం, వాళ్ళ అస్తిత్వం కోసం మంచిగా పనిచేయాలని చెప్పిండు కేటీఆర్ సారు. ఉద్యమ సహచరులందరినీ మళ్ళా ఒక్కటి చేసి ముందుకు నడుస్తాం. టీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఇంకా కొన్ని కమిటీలను కూడా ఏర్పాటు చేసి మంచి ప్లానింగ్ తోని ముందుకెళ్తామని చెప్పబట్టి కేటీఆర్ సారు.